చైనాలో ఒక బ్యాంబూ ట్రీ పెరుగుతూ ఉంటుంది, చైనీస్ బ్యాంబూ అంటారు, అది చాలా ఫేమస్ అండి. చైనీస్ బ్యాంబూస్ను పెంచేవారు ఆ విత్తనాలు వేసిన తర్వాత వాటికి ఐదు సంవత్సరాలు చక్కగా నీరు పోసి ఎరువేయాలంట. ఐదు సంవత్సరాలు నీరు పోయాలి, ఎరువు వేయాలి. అయితే ఇంత చక్కగా ఆ విత్తనాలు వేసిన తర్వాత నీరు పోసినా ఎరువు పెట్టినా ఐదు సంవత్సరాల వరకు చిన్న స్ప్రౌట్ కూడా బయటకు రాదంటండి, చిన్న మొలక కూడా రాదంట. యూజువల్గా చూడండి, మనం గిన్- విత్తనాలు వేసిన తర్వాత నెక్స్ట్ రోజు ఉదయం వెళ్ళి వెతుకుతూ ఉంటాం మొలక వచ్చిందా అని. మా అమ్మాయి, మా చిన్న అమ్మాయి కూడా స్కూల్లో చిన్న ఇది ప్రాక్టికల్ ఇది ఇచ్- ఇచ్చారంట, ఒక శాండ్ తీసుకొని అందులో విత్తనాలు వేయమని. విత్తనాలు వేసింది, నెక్స్ట్ రోజు మార్నింగ్ వెళ్ళి చూస్తుంది, మమ్మీ ఇంకా రాలేదు ఇంకా రాలేదంటే, it's going to take some time నాన్న, you need to be patient, మొలక రావాలంటే నీకు ఓపిక ఉండాలి, ఆగు. మన వ్యవహారం ఎలా ఉంటుందంటే ఇవాళ విత్తనం వేసేయాలి, రేపు మొలకలు వచ్చేసేయాలి. ఈ చైనీస్ బ్యాంబూ ఐదు సంవత్సరాలు విత్తనాలు వేసిన తర్వాత నీరు పెడుతూనే ఉన్నా, ఎరువులు వేస్తూనే ఉన్నా ఐదు సంవత్సరాల వరకు చిన్న స్ప్రౌట్ కూడా కనపడదంట. కానీ ఐదు సంవత్సరాలు దాటిన వెంటనే ఒక ఐదు వారాలలో తొంభై అడుగుల ఎత్తు ఈ బ్యాంబూ ట్రీలు పెరిగిపోతాయి. చూసారా ఆ బ్యాంబూ ట్రీస్, దీన్ని చైనీస్ బ్యాంబూ అంటారండి. అయితే ఇప్పుడు ఈ ఐదు ఆ, సంవత్సరాలు ఆ చైనీస్ బ్యాంబూకి నీళ్లు పెట్టి ఎరువులేస్తా ఉన్నప్పుడు పైకి ఒక్క చిన్న మొలక రాలేదు. మరి ఏం జరిగింది అని ఆలోచన చేస్తే దాని ఏరులో దాని వేరు లోపలికి వెళ్తా ఉంటుందంటండి. It will keep deepening its roots for five long years. ఐదు సుదీర్ఘమైన సంవత్సరాలు ఆ నీటిని పీల్చుకుంటూ ఆ ఎరువును తీసుకుంటూ అది దాని వేళ్లను లోతుగా పెంచుకుంటుంది. అందుకే ఒకానొక సమయం రాగానే ఐదు వారాలలోనే అదొక మిరకల్ లాగా అనిపిస్తుంది. అప్పుడే ఇంత ఏపుగా ఎలా వె- ఎదిగేశాయి ఈ బ్యాంబూ ట్రీస్. నిజమే, విశ్వాస జీవితంలో కూడా నీవు నిజంగా బలంగా ఉండాలంటే you got to have your root stronger. నీ వేర్లు బలంగా లేకపోతే నువ్వు పైకి ఎంత అద్భుతంగా కనబడినా ఒక రోజు కొలాప్స్ అయిపోతావు, ఒక రోజు ఇంకా అక్కడ ఏమీ కనబడదు. ఇప్పటిదాకా బ్రహ్మాండంగా ఉన్నారండి వీళ్ళు, సడన్గా ఏమైందండి వీళ్ళకంటే అక్కడ ఆత్మీయ జీవితంలో లోతు లేక, లోతైన విశ్వాసము, లోతైన ప్రార్థన, లోతైన వాక్య ధ్యాన అనుభవాలు లేక, when you are not strong spiritually you will fail, you will falter. చాలా ఈజీగా తప్పిపోతావు, చాలా ఈజీగా కృంగిపోతావు, చాలా ఈజీగా కూలబడిపోతావు. ప్రార్థన గది ప్రతి స్త్రీకి ఉండాలండి. నువ్వు ప్రతిదినం ప్రార్థన చేసుకునే స్థలం ఒకటి ఉండాలి. కుటుంబ